దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశ మాటలు నిర్గమకాండము ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. నేను నా నామమును జ్ఞాపకార్థంగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవా దేవుడు ఈరోజు మనకు తెలియపరుస్తున్నాడు, నేను నా నామమును జ్ఞాపకార్థంగా నుంచు ప్రతి స్థలంలోనూ ప్రతి చోట నీ యొద్దకు వచ్చి, నేనే నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదించేదను. ఎంత గొప్ప మాటను ఈరోజు నీకు తెలియపరుస్తున్నంటే ఏ మనిషి కూడా ఇవ్వలేని విధంగా గొప్ప వచనాన్ని, గొప్ప వాగ్దానాన్ని నీకు తెలియపరుస్తూ బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన తన నామాన్ని జ్ఞాపకార్థంగా నుంచి అంటే అంటే ఆయన నామాన్ని ఎక్కడ కూడా ఆయన ఆయన నామం అనగా ఆయన ఆయన నామాన్ని నమ్మిన వారిని ఎప్పుడు ఎక్కడ కూడా అవమానపరిచేవాడు కాదు, సిగ్గుపరిచేవాడు కాదు. ఆయనను ఆయన నిన్ను జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఆయన నిన్ను త్రోసివేసేవాడు ఎంత మాత్రం కాదు. నువ్వు ఎక్కడైతే దేవుని నామాన్ని ఒప్పుకుంటావో జ్ఞాపకార్థంగా నుంచి ప్రతి స్థలంలో ఎక్కడ పోయిన ప్రతి చోట నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకుంటే ఆయన నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వస్తాడు. నా నాకు దేవుడు తెలవలే అంటే దేవుడు ఏం చేయలేడు. అప్పుడు నాకు దేవుడు తెలుసు, నా దేవుడు యేసుక్రీస్తు ప్రభు నాకు సహాయం చేస్తాడని చెప్పేసి నువ్వు సాక్షిగా నువ్వు నిలబడగలిగితే ఆ చోటికి నీ యొద్దకు వస్తాడు ఆయన. జ్ఞాపకార్థంగా నుంచి ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదు. ఎవరినూ ఆశీర్వదించడం కాదు, నువ్వు దేవుని నామాన్ని జ్ఞాపకం ఉంచుకున్నావు కనుక నీ యొద్దకు వస్తాను. ఎక్కడికి వస్తే ఎక్కడొస్తాడు? నీ ఇంట్లో, నీ ఊర్లో, ఆయన ఒక్క ఒక్క చోట కాదండి. నువ్వు ఏ స్థలమో ఆ స్థలం దగ్గర నిన్ను నా దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు. నువ్వు ఇంట్లో ఉన్నావా ఆశీర్వదిస్తాడు, నీ ఊర్లో ఉన్నావా ఆశీర్వదిస్తాడు, అక్కడికి వస్తాడు. నువ్వు పనిలో ఉన్నావా అక్కడికి వచ్చి ఆశీర్వదిస్తాడు. నువ్వు బిజినెస్ చేస్తున్నావా, జాబ్ చేస్తున్నావా, ఒకవేళ చదువుకుంటున్నావా, ఒకవేళ వ్యవసాయం చేస్తున్నావా, నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా, నువ్వు ఏ చోటికి వెళ్ళినా ఆ చోటకు ప్రతి స్థలంలో నీ యొద్దకు వచ్చి, నువ్వు ఒకవేళ ఒంటరి అనుకుంటున్నావు కానీ నువ్వు ఒంటరి వాడు ఏమాత్రం కాదు, నీ యొద్దకు వస్తాడు ఆయన. నీ యొద్దకు వచ్చి నిన్నే ఆశీర్వదిస్తాడు. స్తోత్రం కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మనుషులుగా మనము మనం నమ్మిన వారు మన మన చుట్టూ ఎంతోమంది ఉండాలని కోరుకుంటూ ఉంటాం. వాళ్ళు మన పక్కన పెట్టుకుంటూ ఉంటాం, వాళ్ళు వాళ్ళ వాళ్ళ తో మనం మాట్లాడుతూ వాళ్ళు నాతో రావాలని కోరుకుంటూ ఉంటాం. వాళ్ళు వస్తే మనకి ఏమో ఏం జరుగుతుందంటే మనల్ని మనల్ని మనకు సపోర్ట్ చేసే వాళ్ళు కొన్ని చోట్ల కొన్ని కొంతమంది ఉండు ఉండి ఉండొచ్చేమో కానీ వాళ్ళు ఎల్లకాలం సపోర్ట్ చేయలేరు. ప్రతి స్థలంలో కూడా రాలేరు వాళ్ళు.
మనల్ని బలపరచడం, మన గురించి మంచి మాటలు చెప్పడం కొరకు వస్తారు. కానీ ప్రతి స్థలంలోకి రాలేరు మనుషులు. ఎంతవరకు వారికి లిమిట్ ఉంటుంది. వారికి వారి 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 పరిధి వరకు వారు వారు సహాయం చేయగలుగుతారు. కొంతమంది అయితే ఆ పరిధి కూడా చేయలేరు. ఒకవేళ వచ్చిన ఒకవేళ కొంతమంది వచ్చినా కానీ మనల్ని అవమానపరచడానికి, కించపరచడానికి చూస్తూ ఉంటారు. కానీ ప్రతి స్థలంలోకి వచ్చేటువంటి ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు దేవుడు మాత్రమే. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాడు, ఏ చోటకి వెళ్తే ఆ చోటకి వెళ్తే వస్తాడు. నువ్వు నీ నిన్ను ఎందుకు వచ్చి ఏం చేస్తాడు? నిన్ను బ్లేమ్ చేయడం కొరకు కాదు, నీకే నిన్ను శపించడం కొరకు కూడా కాదు. ఎందుకు వస్తాడు? నిన్ను ఆశీర్వదించడం కొరకే. పని చేస్తున్నావా, పనిలో ఆశీర్వాదిస్తాడు. బిజినెస్ చేస్తున్నావా, దాంట్లో ఆశీర్వదిస్తాడు. జాబ్ చేస్తున్నావా, అక్కడ ఆశీర్వదిస్తాడు. కుటుంబంగా ప్రయాణం చేస్తున్నావా, నువ్వు నువ్వు ఆ చోట నేను నువ్వు ఆశీర్వాదకరం అనేకుల ముందు నిలబడగలుగుతావు. అంటే దేవుడు చూడండి ఎంత గొప్పవాడు. అంటే ఎప్పుడు ప్రతి ప్రతి ఒక్కరికి ఆ విధంగా వస్తాడంటే అట్లా కాదు. ఆయన నామాన్ని జ్ఞాపకార్థంగా నుంచు ప్రతి స్థలములోనూ. నువ్వు ఒక చోటుకి వెళ్ళావు, అక్కడ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్న పరిస్థితి ఎప్పుడు ఆ ఇప్పుడేం జ్ఞాపకం చేసుకుని, ఇప్పుడేం ప్రార్థన చేస్తలే, ఇప్పుడేం నేను సువార్త చెప్తాను, ఇప్పుడేం వాక్యం చదువుతానని చెప్పేసి చదవను, ప్రార్థన చేయలేని చెప్పేసి నువ్వు సైడ్ అయిపోతే దేవుడు నీ దగ్గర రాలేడు. ఆయన దగ్గర రావాలంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జ్ఞాపకం మనసులో జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయాలి, వాక్యం చదవగలగాలి. నీ నీకున్న పరిస్థితిని బట్టి అప్పుడు నువ్వు ఎలా అయితే అలా చేయి. అప్పుడు దేవుడు నువ్వు జ్ఞాపకం జస్ట్ ఆయన జ్ఞాపకం చేసుకుని నుంచి ప్రతి స్థలంలో ఆయన కోసం ఎంత మంచివాడు. జస్ట్ జ్ఞాపకం చేసుకోని వరకు పరిగెత్తుకుని వస్తాడు. ఎవరైనా రాగలుగుతారండి? మనం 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 అనేక చోట్ల వెళ్తూ ఉంటాము, అనేకులు మనకు జ్ఞాపకం వస్తూ ఉంటారు. కానీ అందరు రాగలుగుతారా? రాలేరు. మనుషులండి, రాలేరు. ఆయన దేవుడు నిన్ను ఈరోజు చూస్తున్నాడు. నువ్వు ఏ కష్టం నుండి నువ్వు ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఏ బాధలో ఉండి నువ్వు ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఏ కన్నీళ్ళలో ఉండి నువ్వు జ్ఞాపకం చేసుకుని నీ కన్నీళ్ళను ఆయన మర్చిపోలేదు, నీ కష్టాన్ని మర్చిపోలేదు, నీ బాధను మర్చిపోలేదు, నీ వేదనను, నీకున్న రోగాన్ని, నీకున్న అప్పులను దేవుడు మర్చిపోలేదు. నువ్వు జస్ట్ జ్ఞాపకం చేసుకో, ఆయన ఎదుకు వస్తాడు. ప్రతి స్థలంలో ఎక్కడ వెళ్తే అక్కడికి వచ్చి నా దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. కనుక ఇంత గొప్ప వాగ్దానం తెలియపరుస్తుండగా దేవుడి ఇచ్చిన గొప్ప మాటలు నమ్మి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుల పరిశుద్ధుల ప్రేమ గల తన వందనాలు స్తోత్రాలు. గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు, వందనాలయ్యా. జ్ఞాపకార్థంగా నుంచి ప్రతి స్థలంలో ఏదో వచ్చిన ఆశీర్వదిస్తున్న గొప్ప వాగ్దానం ఇచ్చి వందనాలు చేస్తున్నాం తండ్రి. మా కష్టంలో, నష్టంలో, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యంలో, అప్పుల్లో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటామయ్యా. ఏ చోట ఉన్నా, ఏ ప్రయాణంలో ఉన్నా, అయ్యా బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్న, కుటుంబంగా ఉన్న ప్రయాణంలో ఎక్కడ ఉన్నా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాం. మమ్మల్ని దీవించి ఆశించి ప్రతి స్థలంలో మా ఎద్దకు వచ్చి మమ్మల్ని బలపరిచి ధైర్యపరచుమని నజరేయునామమున కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.